మనిషి ఎప్పుడు హ్యాపీగా ఉంటాడో తెలుసా? నిజంగా చెప్తున్నా, వాడు సంతోషంగా ఏం ప్రాబ్లం లేకుండా ఎప్పుడు ఉంటాడో తెలుసా? వాడు ఇంకొకడి ఇంట్లో ఏం జరుగుతుంది, వాడి ఇంట్లో ఏం జరుగుతుందని ఇది ఎప్పుడైతే బంద్ చేస్తారో అప్పటి నుంచి ప్రతి ఫ్యామిలీ మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇంకొకడి ఇంట్లో ఏం జరుగుతుంది, వాడేం చేస్తుండు, వీడేం చేస్తుండని మాట్లాడుకుంటూ కూర్చున్నారనుకో, అప్పుడు ఏమవుతుంది, తల్లిదండ్రులు వాళ్ళ ఇంట్లో ఆడి కొడుకు అట్లా చేసిండట, వీడి కొడుకు ఇట్లా చేసిండట, వాళ్ళ ఇంట్లో ఆడి కొడుకు మంచిగా అయిండు అనుకో, ఈ వీళ్ళ తల్లిదండ్రులకి ఆ మంట కోపం అంతా పెరిగి ఆ కోపం అంతా వీళ్ళ పిల్లల మీద తీస్తారు. అదొకటి. అదే వాళ్ళ ఇంట్లో చెడు జరిగింది అనుకో సంతోషిస్తారు, ఎందుకంటే వీళ్ళ పిల్లలు అది చేయలేరు కదా, వాళ్ళ పిల్లలు అది చేసారు కదా అట్లా. సో ఎప్పటికైతే పక్కోడి ఇంట్లో ఏం జరుగుతుంది, వాడింట్లో ఏం జరుగుతుంది, వాడిట్లా వీడిట్లా అని ఎప్పుడైతే మనిషి ఆలోచించడం మానేస్తాడో అప్పుడు మనిషి వాడికి నచ్చినట్టు సంతోషంగా ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు, వాడికి ఉన్న సంపాదనలో వాడికి వచ్చే జీతంలో సంతోషంగా ఉంటాడు. ఎప్పుడు ఇంకొకడి గురించి ఆలోచించినప్పుడు. ఎప్పుడైతే ఇంకొకడి గురించి ఆలోచించి వాడింట్లో ఏం జరుగుతుందని ఈ తల్లిదండ్రులు ఈ పిల్లలు, తల్లిదండ్రులు ఆటోమేటిక్గా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాడి కొడుకు ఇట్లా వీడి కొడుకు ఇట్లా అనుకుంటే మాట్లాడడం స్టార్ట్ చేసారు అనుకో, అది నేర్చుకున్న పిల్లలు కూడా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీడి ఇంట్లో ఏం జరుగుతుంది ఆ సంతోషంలో ఉంటారు. ఎప్పటికీ తల్లిదండ్రులు బట్టి పిల్లలు పెరుగుతారు. తల్లిదండ్రులు వర్క్ చేసుకున్నామా, పిల్లలతో బయటకు వెళ్ళినామా, పిల్లలతో బయటకు తోలుకుపోయినామా, మంచిగా ఎంజాయ్ చేసినామా, సో ఇంకొకటి గురించి ఆలోచించకుండా సో వీలైతే సాయం చేసినామా లేదా అదొకటి, లేకుండా బయట మంచి మంచి ప్లేస్లను చూసినామా, మంచి బీచ్కి వెళ్ళినామా, మంచి రెస్టారెంట్కి వెళ్ళినామా, మంచి ఫుడ్ తిన్నామా, ఇంటికి వచ్చినామా, మన పని చేసుకున్నామా, అట్లుంటే ఎవడి పని వాడు చేసుకుంటాడు, ప్రతి ఒక్కడు హ్యాపీగా ఉంటాడు. కానీ ఇది ఏం జరుగుతుంది మన ఇండియాలో, వాడింట్లో ఏం జరుగుతుంది, వీడింట్లో ఏం జరుగుతుంది, ఆడి కొడుకు అట్లా వీడి కొడుకు ఇట్లా, అది ఇట్లా చేసిందట వాళ్ళ బిడ్డ, వీళ్ళ బిడ్డ ఇట్లా చేసిందట, ఇవి చెప్పుకుంటే వాళ్ళు పైశాచిక ఆనందంలోనే ఉండిపోతారు. కానీ వాళ్ళ కొడుకు ఏం చేస్తుండు, వాళ్ళ కూతురు ఏం చేస్తుంది అది తెలుసుకున్నప్పుడు నీ గురించి నలుగురు చూసి ఆ ముచ్చట్లు మాట్లాడుకుంటూ అదొక బతుక. ఇంకొకటి గురించి అవసరమా? నువ్వు ఎందుకు ఉంటున్నావు, నీ గోల్ ఏంది, నీ వర్క్ ఏంది, దాని మీద ఉండాలి. అంతేగాని వాడింట్లో ఏం జరుగుతుంది, వీడింట్లో ఏం జరుగుతుంది, ఇది ఎప్పుడైతే మన ఇండియాలో బంద్ అవుతుందో, మన ఇండియా మొత్తంలో వాడి ఇంట్లో ఏం జరుగుతుంది, వీడింట్లో ఏం జరుగుతుంది అని బంద్ చేసింది అంటే చెడు ముచ్చట్లు, ఫాల్తు ముచ్చట్లు మాట్లాడుకోకుండా పక్కింటి పక్కింట్లో ఒక పర్సన్ మంచిగా బిజినెస్ చేస్తుండు, మంచి జాబ్ చేస్తుండు అంటే సో మంచిగా చేస్తుండట, సో మనం ఏం చేయాలి, నా కొడుక్కి ఇది ఇష్టం, ఇది ఇంట్రెస్ట్ ఉన్నది, సో వాడికి వాళ్ళ కొడుక్కి జాబ్ ఇంట్రెస్ట్ ఉన్నది కావచ్చు, చేస్తుండవచ్చు. లేకుంటే వాళ్ళ కొడుక్కి అగ్రికల్చర్ ఇంట్రెస్ట్ ఉన్నది కావచ్చు, చేస్తుండవచ్చు. లేకుంటే వాళ్ళ కొడుక్కి లేకపోతే కూతురికి బిజినెస్ ఇంట్రెస్ట్ ఉన్నది కావచ్చు, చేస్తుండవచ్చు. నా కొడుక్కి అగ్రికల్చర్ ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి వ్యవసాయం చేస్తుంది, చేసుకొని వాడికి ఏమి ఇంట్రెస్ట్ ఉన్నదో అది చేస్తుండే చేసి అంతే ఉండాలి. అట్లుంటేనే ప్రతి కొడుకులో ఉన్న ఏమేమి ఉంటుందో వాడి కొడుకులో ఉన్న టాలెంట్ అనేది బయటకు వెళ్తుంది, కూతురులో ఉన్న టాలెంట్ బయటకు వెళ్తుంది. ఎప్పుడైతే పేరెంట్స్ మార్కుల గురించి పక్కన పడేసి ఈ చదువు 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 చదువుకోరి, నేను చదువుకోమని అంటలేను, ప్రతి ఒక్కరు చదువుకోవాలా, ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ కావాలా, ప్రతి పిల్లలు చిన్నప్పటి నుంచి చదువుకోవాలా, మంచి ఎడ్యుకేట్ కావాలా. కానీ ఇన్ టైంలో వాళ్ళు ఎడ్యుకేట్ అవ్వాలి. ఎడ్యుకేట్ అంటే ప్రతిదీ నాలెడ్జ్ ఉండాలా, స్కిల్స్ ఉండాలి. అంటే ఎదుటి వ్యక్తితో ఏ విధంగా మాట్లాడాలా, పెద్దవారితో ఏ విధంగా మాట్లాడాలి, చిన్నపిల్లలతో ఏ విధంగా మాట్లాడాలి, వాళ్ళ ఏజ్ ఉన్న వాళ్ళతో ఏ విధంగా మాట్లాడాలి, ఆడవాళ్ళతో ఏ విధంగా మాట్లాడాలి, ఆడవాళ్ళతో ఏ విధంగా బిహేవ్ చేయాలా అనేది తెలిసి ఉండాలి. అండ్ అడ్డమైన వీడియోలు చూసుకుంటే ఎడిక్షన్ కావద్దని కూడా తెలిసి ఉండాలి, అవేర్నెస్ ఉండాలి. ఇవన్నీ చిన్నప్పటి నుంచే నేర్పితేనే పిల్లలకి తల్లిదండ్రులు తల్లిదండ్రులు పక్కింటి ముచ్చట్లు పక్కింటి పక్కింట్లో అది జరుగుతుంది ఇది జరుగుతుంది అనే బదులు నీ కొడుకు నీ కూతురు ఏం చేస్తారు, చిన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పెరుగుతారు కాబట్టి వాళ్ళు ఏం వాళ్ళ గురించి ఆలోచించాలి. అంతేగాని వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అనుకుంటా మాట్లాడుకుంటా మీరు లొల్లి పెట్టుకుంటా భార్య భర్తలు వాళ్ళ గురించి ఆలోచించకుండా బయట వాళ్ళ గురించి ఆలోచించకుండా ఉన్నారనుకో, మీ పిల్లలు మిమ్మల్ని చూసి నేర్చుకొని అదే కంటిన్యూ అవుతారు. సో మీరు ఏం చే కొందరు తెలివి పరులు ఉంటారు, పట్టించుకోరు పిల్లలు. వాళ్ళు చిన్న ఏజ్లోనే మెచ్యూరిటీ వస్తుంది. మెచ్యూరిటీ రాగానే మా అయ్యవ్వ ఇట్లనే, సో వీళ్ళకి ఎంత చెప్పినా లాభం లేదు. అండ్ సొసైటీ ఫాల్తు సొసైటీ, పిచ్చిపుక్ సొసైటీ, వేస్ట్ ఆఫ్ అని సొంతంగా తెలుసుకున్న వాళ్ళు ఎదుగుతారు. వాళ్ళ పని ఏందో వాళ్ళ గోల్ ఏందో అదే వెళ్ళిపోతారు, ఇట్లా ఉంటారు. కానీ ఇన్నోసెంట్, సో అంత మెచ్యూరిటీ లేని వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా వీళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారో అదే ఫాలో అవుతారు. సో అడ్డమైన వీడియోలు చూసుకుంటా పిచ్చి పిచ్చి ఫీలింగ్స్ తోటి పాగలైపోతారు. సో ఇలాంటివి రావద్దు. ఇలాంటివి రావద్దంటే తల్లిదండ్రులు ఒక కన్నేసి ఉంచాలా అండ్ అవేర్నెస్ ఇవ్వాలి. అవేర్నెస్ ఇస్తేనే దాన్ని బట్టి హెల్త్ అనేది బాగుంటుంది, పిల్లలు కూడా వాళ్ళ మైండ్ సెట్ కూడా బాగుంటుంది. అండ్ ఎడ్యుకేట్ అవ్వాలి పిల్లలు. ఎప్పుడు ఎట్లా ఎడ్యుకేట్ అవ్వాలంటే మార్కుల బట్టి కాదు, వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్నది, వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా పెరుగుతుంది, అండ్ వాళ్ళు దేని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు అంటే ఎలాంటి స్కిల్స్ మీద. అండ్ పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఏ విధంగా మాట్లాడాలో చెప్తే ఓకే వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు. ఇప్పుడు వేరే కంట్రీలో చిన్నపిల్లలు వెళ్ళి ఎలా ఉన్నారనుకుంటే how are you అని కూడా మొత్తం అడిగితే వాళ్ళు క్యాజువల్గా క్యాజువల్గా మాట్లాడతారు వాళ్ళు. మన దాంట్లో మన దాంట్లో ఎట్లా చిన్నపిల్లలు అడిగితే సిగ్గుపడి అంకరంకలు వంకలు వంకలు తిరుగుకుంటూ అటు సిగ్గుపడి పారిపోతారు. అంటే వాళ్ళకి చెప్పరు, ఎట్లా మాట్లాడాలో చెప్పరు. అంటే నీకు చిన్నప్పుడే పిల్లలకి భయం వదిలేసి వాళ్ళకి ధైర్యం పెంచి ధైర్యం నేర్పి ఇట్లా మాట్లాడాలని కూడా ధైర్యంగా చెప్పాలి.
అట్లయితేనే వాళ్ళ పిల్లలు పెద్ద పెరిగి బాగుపడతారు, సంతోషంగా ఉంటారు, వాళ్ళు ఏ విధంగా అయినా ఎలాంటి ప్రాబ్లమ్ ఎదుర్కొంటారు. అండ్ మార్క్స్ ఇంపార్టెంట్ కాదు, బయట జాబ్ రావాలంటే స్కిల్ ఉండాలా, నీకు నాలెడ్జ్ ఉండాలా, తరువుగా భయం లేకుండా పర్ఫెక్ట్గా మాట్లాడే సత్తా ఉండాలా, నీకంటూ సొంత నిర్ణయాలు తీసుకునే తెలివి ఉండాలా, ఇవన్నీ ఉండాలా. అండ్ చిన్న అదృష్టం కూడా ఉండాలా. ఇవన్నీ చేసుకుని హార్డ్ వర్క్ చేయాలా. ఫ్రీగా ఏది రాదు, పని చేస్తేనే వస్తుంది అన్న మైండ్ సెట్ ఉండాలి. అండ్ ఎడిక్షన్ అనేది రీల్స్కైనా ఫోన్కైనా అన్నిటికీ దూరం పెట్టాలి. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఇవన్నీ చూసుకుంటారో పిల్లలు బాగుపడతారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో పేద తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళ పనులలో బిజీ ఉంటారు. సో అలాంటి వాళ్ళు వాళ్ళకి తల్లిదండ్రులు పిల్లలను కూడా వాళ్ళ పని వాళ్ళు ఏం చేస్తారు పని చూయించారు అనుకో, పిల్లలు కూడా తెలుస్తుంది అంటే మా అమ్మ నాన్న ఇంత కష్టపడతారు, నేను ఎలాంటి అడ్డమైన నిర్ణయాలు తీసుకొని అడ్డమైన పనులు చేయొద్దు, సో నేను మంచిగా చదువుకొని మంచిగా తెలివి పెంచుకొని మంచి ఎడ్యుకేట్ అయ్యి నాకంటూ సొంతంగా ప్రైవేట్లో అయినా గవర్నమెంట్లో అయినా ఒక జాబ్ తెచ్చుకొని నా తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటా అన్నట్టు మీరు పెంచాలి. అర్థమవుతుందా? సో ఎప్పటికీ కన్న తల్లిదండ్రులు పక్కోడి ఇంట్లో ఏం జరుగుతుందని మీరు ఎప్పుడైతే మీ పిల్లలు చిన్నపిల్లలు ఉన్నప్పుడే, వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే మీరు పక్కోడి ఇంట్లో ఏం జరుగుతుందని ఎప్పుడైతే కంపారిజన్ స్టార్ట్ చేసిర్రా కథ మీ పిల్లల జీవితం నాశనం అయిపోయినట్టే. కంపారిజన్ పక్కకు పడేయరి. మీ పిల్లల సత్తా ఏంది, మీ పిల్లల యొక్క మైండ్ సెట్ ఏంది, వాళ్ళు ఏం చేస్తారు దానికి సపోర్ట్ చేయరి. అండ్ పక్కోడి ఇంట్లో ఏం జరుగుతుంది అది ముఖ్యం కాదు మీకు. మీరు కూడా పని చేసుకొని వచ్చిన డబ్బులతోటి మీ పిల్లల్ని మంచిగా చూసుకోవాలా. ప్రేమ మీ ఇప్పుడు మీ కన్న మీరు కన్నారు కదా మీ పిల్లలని, వాళ్ళకి అన్ని రకాల ప్రేమ ఇస్తేనే వాళ్ళు ఇంకొకరి దగ్గరికి వెళ్ళరు. టీనేజ్లో హార్మోన్స్ అనేది ఇన్బ్యాలెన్స్ అవుతాయి కాబట్టి, సో అదంతా ఉంటుంది కాబట్టి టీనేజ్లో సో అట్రాక్షన్ ఇన్ఫాక్చుయేషన్ వస్తుంది కాబట్టి మీరు అప్పుడు వాళ్ళని కట్టడిలో ఉంచాలి. అప్పుడు వదిలేసారు అనుకో అవి పీకుతారు వాళ్ళు. అప్పుడు టీనేజ్లో అర్థం కాదు. సో పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని లవ్ అంటారు, లస్ట్ అంటారు, లవ్డ్ అంటారు, లాస్ట్కి సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు. సో ఒక కన్నేసి ఉంచాలా, ఇది మీ బాధ్యత. టీనేజ్లో టీనేజ్లోనే కాపాడుకోవాలి. టీనేజ్ అయిపోయిందా వాళ్ళకి అన్నీ రియాలిటీ రియా రియాలిటీకి వస్తారు. రియాలిటీకి రాగానే అన్నీ తెలుస్తాయి. ఒక్కొక్కళ్ళు అడ్డమైన వీడియోలు చూసుకుంటా మైండ్ ఖరాబ్ చేసుకొని పిచ్చోళ్ళు అయిపోతారు. అదే రియాలిటీ అనుకుంటారు. వీడియోలలో పెట్టేది వేరే, బయట వేరే. అర్థమవుతుందా? సో ఎవరైతే పిల్లలని సరిగ్గా చూసుకోరు తల్లిదండ్రులు, అండ్ ఇంకొకటి ఇంట్లో ఏం జరుగుతుంది, వాడింట్లో ఏం జరుగుతుంది, పలానా కొడుకట ఇంకా చేస్తుండట బిజినెస్ చేసి మీ పిల్లల ముంగట చెప్పకుర్రి. అర్థమవుతుందా? మీ పిల్లల విషయాలు కూడా ఏదో నార్మల్గా చెప్పి మీ పిల్ల ఇప్పుడు మీ పిల్లలు మంచి పొజిషన్కి వచ్చి సంపాదిస్తే ఆ డబ్బులు వేరే వాళ్ళకి ఇస్తారా? ఇయ్యరు కదా, మీకే ఇస్తారు కదా. సో ఎదుటి ఎదుటి ఇప్పుడు మీ పిల్లాడు సక్సెస్ అయ్యిండు, మంచి పొజిషన్కి వచ్చిండు, మంచి పెద్ద ఇల్లు అంతా చేసుకుంటుండంటే అది మీ పిల్లాడు మీరు పెంచిర్రు, మీరు ఆ పిల్లాడు అంతా చేసుకుంటుండు. సో అది ఉంచుర్రి. ఎవడైనా అడిగితే మా పిల్లాడు జాబ్ తెచ్చుకున్నాడు చేసుకుంటుండు. సో మీ పిల్లాడు అడగకుర్రి, అలా పిల్లాడు ఏం చేస్తుండో మీకు అవసరం లేదు. మీ పిల్లాడు బాగుపడ్డాడుగా బస్. వాళ్ళ పిల్లవాడు ఏదో ఒకటి తంద ఏదో ఒకటి వేసుకుంటాడు. ఎవరైతే విన్న తల్లిదండ్రులు ఉంటారో ఆ వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ పిల్లల మీద ఫలానా నా ఫ్రెండ్ కొడుకు అది చేస్తున్నాడు, అంత పొజిషన్కి వచ్చినాడు, నువ్వేంద్ర గిట్లున్నావు అనకుర్రి. ఆడికి నువ్వు కరెక్ట్ పెంచినావా? ఆడికి ఏమైతే ఇష్టమున్నో దానికి సపోర్ట్ చేసినావా? చేయలేదు. మరి వాడు వాడని కలలన్నీ చంపేసుకొని వాడు అట్లా ఉండిపోతుండు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. మీరు సపోర్ట్ చేయరు, మరి వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేస్తే పోనీ వాళ్ళంతా వాళ్ళు సొంతంగా చేసుకోవాలన్నా కూడా వాళ్ళకి ఏమన్నా టైం ఫ్రీగా వదిలేరా? అడ్డమైన అన్ని అవమా అనుమానాలు పెట్టుకొని పిల్లల జీవితాన్ని నాశనం చేస్తారు. బయట నొక్కిర్రి, బయట తిరిగితేనే బయట విషయాలు తెలుస్తాయి, అండ్ బయట ఎలా బతకాలో తెలుస్తుంది, బయట పని చేస్తేనే తెలుస్తుంది. ఎయిటీన్ ప్లస్ ఖచ్చితంగా పని చేసుకోమని పంపించాలి, పార్ట్ టైంలో పంపించాలి. పార్ట్ టైంలో పంపిస్తే ఏమవుతుందో తెలుసా పిల్లలకి? బయట ఎట్లా బతకాలో తెలుస్తుంది, బయట జాబ్స్ ఎట్లుంటాయి, వర్క్ ఎట్లుంటుంది అనేది తెలుస్తుంది. పని చేసుకుని చదువుకున్నారనుకో బాధ్యతలు తెలుస్తాయి. అదే మేపుకుంటూ కూర్చోబెట్టారనుకో ఏం తెలియదు వాళ్ళకి. అండ్ తల్లిదండ్రులు మీరే, మీరే కాబట్టి పిల్లలు చెడిపోతారు, మీదే తప్పు. వాళ్ళు ఏం చేస్తారు ఎప్పటికి చూసుకుంటూ ఉండాలి, అది మీ సెక్యూరిటీ. ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి, మీ వర్క్ బిజీలు ఉండాలి. అయినా మరి ఏంటికి కన్నారు? మరి కన్నారు కాబట్టి పిల్లలని చూసుకోవాలి, అర్థమవుతుందా? అండ్ వాళ్ళు ఎయిటీన్ ప్లస్ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళే. అండ్ వాళ్ళు అంటే వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఒక కన్నేసి ఉంచాలి, అది మీ బాధ్యత. అండ్ ఇంకొకటి ముచ్చట, కంపారిజన్ చేయొద్దు. కంపారిజన్ చేస్తే పిల్లల యొక్క మనసు హర్ట్ అయ్యి వాళ్ళకి మీ మీద కోపం పెరుగుతుంది కానీ మీ మీద ప్రేమ పెరగదు. అండ్ ఇది ఇన్సల్ట్లు జరగాల, జరిగితేనే వాళ్ళు కూడా కసిగా, అంటే ఇప్పుడు నేను ఇన్సల్ట్ అని ఏందంటున్నా, ఎయిటీన్ ప్లస్ పని చేపియాల, పని చేపిస్తేనే పని విలువ తెలుస్తుంది వాళ్ళకి. ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వచ్చిన దాకా పని చేపి అంటే నడది. సుఖంగా పెంచద్దు, యంగ్ ఏజ్లో కష్టపెడితేనే వాళ్ళకి ఆ కష్టం విలువ తెలుస్తుంది. ఫ్యూచర్లో ఎలాంటి పిచ్చి పూకు నిర్ణయాలు తీసుకోరు, అలాంటి అడ్డమైన మాటలు అడ్డమైన నిర్ణయాలు కూడా తీసుకోరు. అర్థమవుతుందా? కన్ని తల్లి కన్న తల్లిదండ్రులు మీరు కూడా మార్క్స్ ఇంపార్టెంట్ కాదు, మీ పిల్లలు ఎడ్యుకేట్ అవుతారా లేదా, చిన్నప్పటి నుంచి ఎదుటి వ్యక్తితో ఏ విధంగా మాట్లాడి నేర్పుర్రి. సంపురు ఏం కాదు, కొట్టురు ఏం కాదు, తప్పులేదు. ఎదుటి వ్యక్తితో ఏ విధంగా మాట్లాడాలో నేర్పుర్రి, అప్పుడే వీళ్ళు బాగుపడతారు. సొసైటీ గురించి మా ఆలోచించకండి, మీ పిల్లలు ఏం చేస్తారో దాని గురించి ఆలోచించరు. పక్కోడి ఇంట్లో ఏం జరుగుతుంది, వాడింట్లో ఏం జరుగుతుంది, వీడింట్లో ఏం జరుగుతుంది అవసరం లేదు.
మీ పిల్లల మైండ్ సెట్ ఏంది, వాడు ఏం చేయాలనుకుంటారు, బయట ఏ విధంగా ఉన్నది, బయట ఎలాంటి జాబ్స్ ఉన్నాయి, ఎలాంటి ఎంత తగ్గ ఆఫర్ ఉన్నాయి, సో ఎంత మార్కెటింగ్ అంత ఏ విధంగా ఉండాలి తెలుసుకొని, మీకు తెలియకుంటే తెలిసిన వాళ్ళతో తెలుసుకొని చెప్పుర్రి. అర్థమవుతుందా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పిల్లలకి నేర్పుర్రి ఏ విధంగా మాట్లాడాలా, ఏ విధంగా నేర్చుకోవాలా, ఏ విధంగా ఉండాలనేది. అంతేగాని పక్కోడి ఇంట్లో ఏం జరుగుతుందో అవన్నీ చెప్పకుర్రి, పిల్లలు కూడా చెడిపోతారు. సరేనా? ఎయిటీన్ ప్లస్ పని చేపిర్రి. పక్కోడి విషయాల గురించి ఆలోచించగానే మూల పనాలు చేసుకుంటే ఇండియా మంచి పొజిషన్లో ఉంటుంది. ప్రతి కుటుంబం వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించాలి కానీ అనవసరమైన విషయాల గురించి, పక్కోడి జీవితం గురించి ఆలోచించర్రా, వీళ్ళ జీవితం కలాసే. సరేనా? ఈ వీడియో మీకు నచ్చితే, ఈ వీడియో నేను చెప్పింది కరెక్టా కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. ఎప్పటికీ ఇంకొకటి గురించి ఆలోచించదు, ఇంకొకటి నాశనం కావద్దని ఎప్పుడు అనుకోవద్దు. ఇంకొకటి నాశనం కావాలనుకున్నారు ఆ కర్మ రిటర్న్ కొడుతుంది, జాగ్రత్త.